అండి, welcome to G S Ruchulu and vlogs. ఈరోజు మంచి స్పైసీ అండ్ గ్రేవీతో మనం చికెన్ కర్రీ చేసుకుందామండి. హాఫ్ కేజీ చి హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను. దానిలోకి గ్రేవీ కోసం స్పైసీస్, లవంగాలు, దాల్చిన చెక్క, యాలక్కాయలు, అల్లం వెల్లుల్లి, ఒక టమాటా, రెండు ఉల్లిపాయలు, ఇవన్నీ కలిసి మిక్సీలో వేసుకుని మనం పేస్ట్ చేసుకుని వద్దాం. కళాయి పెట్టానండి, రెండు స్పూన్లు ఆయిల్ వేసాను. బిర్యానీ ఆకు, జీలకర్ర, మన ఉల్లిపాయ, అల్లం వెల్లుల్లి చేసుకున్న గ్రేవీ, ఒక స్పూన్ ఉప్పు, పసుపు. ఆయిల్ అంతా పైకి తేరిపోయిందండి, పచ్చివాసన పోయింది మొత్తం. ఇప్పుడు ఇందులో రెండు స్పూన్లు కారం, ధనియాల పొడి, జీరా పౌడర్, కొద్దిగా మిరియాల పొడి, చికెన్ మసాలా. ఇందులో వేయాల్సిన స్పైసీస్ అన్నీ వేసేసాము. చికెన్ కూడా వేసేద్దాం. ఈ చికెన్ ఒక గంట ముందు ఉప్పులో ఉప్పు నీళ్ళల్లో నానబెట్టానండి. అలా వేయటం వల్ల మనకి ముక్క మెత్తగా సాఫ్ట్గా జ్యూసీగా ఉంటుంది. మూత పెట్టేద్దాం. చికెన్లోంచి లైట్గా వాటర్ వచ్చినాయండి. ఇలా ఉడికేటప్పుడే మనం పచ్చిమిర్చి, రెండు పచ్చిమిర్చి, కొత్తిమీర. ఉడికేటప్పుడు కొత్తిమీర వేస్తే మంచి బాగుంటుందండి ఫ్లేవరు.
కొద్దిగా వాటర్ పోద్దామండి. ఫిఫ్టీ పర్సెంట్ చికెన్ ఉడికిపోయింది చికెన్లోంచి వచ్చిన వాటర్తోనే. మూత పెట్టేద్దాం. ఆయిల్ అంతా పైకి తేరిపోయిందండి, అయిపోయింది. ఇలా కొంచెం జ్యూసీ జ్యూసీగా గ్రేవీ ఉంచుతానండి నేను. మీకు ఇంకా దగ్గరికి కావాలంటే ఇంకొక రెండు నిమిషాలు ఉంచుకోవచ్చు. స్టవ్ కట్టేస్తున్నాను. కట్టేసి సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. చికెన్ కర్రీ అండి, మంచి గ్రేవీతో స్పైసీగా చేసుకున్నాము. కర్రీ మాత్రం చాలా చాలా టేస్టీగా ఉంది. ఒకసారి ఇలాగా ట్రై చేయండి. ఇది రైస్కి, బగారా రైస్కి, కొబ్బరి అన్నానికి, పుల్కా, చపాతి, ప్రత్యేకం దీనికని చెప్పక్కర్లేదండి. ప్రతి ఐటెంకి బాగుంటుంది కర్రీ. చాలా చాలా టేస్టీగా ఉంది. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ పెట్టండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you. High points కూడా ఇస్తారని ఆశపడుతున్నాను. ప్లీజ్ హై బటన్ క్లిక్ చేయండి.